Hi friends, welcome back to Vigneshwara fish seed farm. ఈరోజు మన టాపిక్ మనకి చేపలకి మేత ఏ రకం మేత వేయాలి, ఏ మేత వేస్తే మనకి చేపల గ్రోత్ వస్తుందో చూద్దామండి. మీరు చూస్తున్నారు ఫ్లోటింగ్ ఫీడ్ అండి. ఇది సైజ్ వచ్చేసి four mm size, protein percentage twenty four అండి. అలాగే మనం చూసుకున్నట్లయితే టెర్మేషన్ పౌడర్, దీన్ని హోమ్ యూజ్ కూడా వాడుతుంటారు. ఈ టెర్మేషన్ పౌడర్ ఎందుకు వాడతామంటే మనకి చేపల మేతతో పాటు ఈ పౌడర్ కూడా వాడినట్లయితే మనకి చేపలకైతే డిసీజ్ అస్సలు రాదండి. చూడండి, మనకి ఫ్లోటింగ్ ఫీడ్ అనేది మనకి పిల్లెట్టు మిల్లి దగ్గరికి వెళ్ళి ఆ టెర్మేషన్ పౌడర్ కలుపుతున్నామండి. కలిపేసి మనకి చూడండి పౌడర్కి అయితే ఆడడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మనకి పిల్లెట్టు రౌండ్ ఉన్నాయి కదండి, అవి పౌడర్ అయిపోయినాయి మొత్తం. ఇలాగ ఆడేసిన తర్వాత మనకి ఈ పౌడర్తో పాటు మనకు వేరుశెనగ చెక్క కూడా అండి. వేరుశెనగ చెక్క చూడండి, ఆ సంచిలో అయితే వేరుశెనగ చెక్క ఉంది. ఆ వేరుశెనగ చెక్కను కూడా ఆడించేసాం. గ్రౌండ్ నట్ ఆయిల్ అంటారు ఇంగ్లీష్లోని. దాని ప్రోటీన్ పర్సంటేజ్ వచ్చేసి థర్టీ ఎయిట్ పర్సెంట్. అలాగే మనకి పిల్లెట్ అయితే twenty four mm twenty four percentage. ఈ రెండు యావరేజ్గా చూసుకున్నట్లయితే మనం తయారు చేసే మేత పర్సంటేజ్ వచ్చేసి థర్టీ వన్ పర్సెంట్ అండి. అంటే మనకి చేపల గ్రోత్ అనేది చాలా స్పీడ్గా ఉంటుంది. మీరు అనుకోవచ్చు మనకి చేపలకి ఫీడ్ వేయకుండా చేపలు ఎదుగుతాయి అనేసి, ఎదుగుతాయండి. అంటే తక్కువగా వేసుకోవడం వల్ల ఎదుగుతాయి. అలాగే మనం మేత వేసుకున్నట్లయితే గ్రోత్ అనేది చాలా స్పీడ్గా ఉంటుంది. ఒకసారి కనుక వాడితే మనకి రిజల్ట్ మనకే తెలుస్తుంది. వీళ్ళైతే మేత ప్రిపేర్ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. మనకైతే రెండు మిక్స్ చేసిన తర్వాత ఇది కొంచెం కలర్ అయితే మారింది, కొంచెం వైట్గా వచ్చింది. దీంతో పాటుగా మనకి ఈ పసుపు కూడా మిక్స్ చేస్తున్నామండి. పసుపు ఎందుకు అంటే మనకి యాంటీబయాటిక్ అండి. మనకి దెబ్బలు ఏమైనా తగిలినప్పుడు మనకి పసుపు పెడతాం కదా, అంటే మనకి బ్యాక్టీరియా గట్టా రిమూవ్ చేయడానికి. సేమ్ అలాగే ఇప్పుడైతే మనకి మేత ప్రిపేర్ అయిపోయింది, చెరువు మీద వేస్తున్నాం చూడండి. మనకి ఈ మేత వేసుకోవడం వల్ల గ్రోత్ చాలా స్పీడ్గా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్. అలాగే మన దగ్గర అన్ని రకాల చేపలు అందుబాటులో ఉన్నాయండి. ఎవరికైనా కావాలితే నా నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి, ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తాం. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అప్లోడ్ చేస్తున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.